హాయ్ అండి, welcome to grandma channel. ఇదిగోండి బెండకాయలు, బెండకాయతో ఫ్రై, బెండకాయ ఫ్రై అది ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. చేద్దాం, బెండకాయ ఫ్రై చేద్దాం, ఓకేనా? ఇదిగోండి స్టవ్ వెలిగించి అయితే వెలిగించాను. అలాగే ఇప్పుడు వచ్చి ఇదిగోండి ఈ పక్కనే పప్పు టమాటా చేస్తున్నాను. ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. ఈ సైజు ముక్కలు కోసుకోవాలి మనం, మరి చిన్నగా కోసుకుంటే ఈ దీంట్లో ఉన్న బంకంతా బయటకు వచ్చేస్తుంది. కాబట్టి కొంచెం పెద్ద మీడియం సైజు కొయ్యాలి. ఆయిల్ ఆయిల్ కాగింది. ఈ బెండకాయ ముక్కలు వేసేస్తున్నాను దీంట్లో. అర కేజీ బెండకాయలు తీసుకున్నానండి. ఈ బెండకాయ ముక్కలు ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ప్రాసెస్ చూపిస్తాను మీకు, చూడండి. పప్పు పెట్టాను, పప్పు టమాటా. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయ సరిపోతుంది, కొంచెం పసుపు వేసానండి. ఇప్పుడు కుక్కర్ పెట్టేద్దాం. పప్పు టమాటా బాగుంటుంది, బెండకాయ ఫ్రై పప్పు టమాటా. ఇదిగోండి స్టవ్ వెలిగించాను. అయితే వెలిగించిన ఒక నిమిషం ఆగి అప్పుడు విజిల్ పెట్టాలి. బెండకాయ ముక్కలు అయితే ఇలా ఫ్రై అయిపోయినాయి, మనం పక్కన పెట్టేసుకుందాం. తర్వాత మళ్ళీ నేను చూపిస్తాను. ఈ ముక్కలు మాత్రం ఇలా పక్కకు తీసేసుకోవాలి. అంటే ఓకే ఆయిల్లో వేసి దేవకోకుండా ఇది బెటరే అయినా సరే ఆయిల్ పడుతుంది బెండకాయ ముక్కలకి. చెప్పలేదు కదండి, బెండకాయలు శుభ్రంగా కడిగి తుడిచి ముక్కలు కొయ్యాలి. ఫస్ట్ చూశారు కదా ముక్కలు, అలాగే కడిగి శుభ్రంగా కడిగి క్లాత్ పెట్టి తుడవాలి. తుడిచి అప్పుడు మనం బెండకాయ ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. అంటే ఆ జిగురుతనం ఉండదు. ఇది తీసేసానండి. ఇప్పుడు దీంట్లో కావాల్సినవి చూపిస్తాను మీకు. పప్పులను వేపుకొని అలాగే ఇప్పుడు మనం కొద్దిగా కరివేపాకు అవన్నీ వేద్దాం.
ఇదిగోండి కరివేపాకు, పచ్చిమిరకాయ చీలికలు రెండు. పప్పులు వేగినట్టే వేరుశనగకాయ పప్పులు వేగిపోయినాయి. ఇప్పుడు నాలుగు జీడిపప్పులు పలుకులు వేసి వేపుకుందాం. జీడిపప్పులు కూడా వేగిపోయినాయండి. ఇప్పుడు వచ్చి మనం ఏం చేయాలంటే ఇదిగోండి ఈ బెండకాయ ముక్కలు దీంట్లో వేసేద్దాం. నేను వేరే ఆయిల్తో మళ్ళీ ఏమి వేపలేదండి, జీడిపప్పులు ఇదే ఆయిల్లో వేపాను కొద్దిగా. ఇప్పుడు దీంట్లో అన్నీ వేసేద్దాం. కొద్దిగా పసుపు, మన సరిపడా సాల్ట్. సాల్ట్ తక్కువ వేయండి, ఊరినే ఫ్రై కదా ఎక్కువ అయిపోద్ది. అలాగే కారం సరిపడా కారం, పచ్చిమిరపకాయ వేసే కదా కొద్దిగా సరిపోతుంది. అంతేనండి, బెండకాయ ఫ్రై రెడీ. సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా ఎవరైనా చూస్తుంటే మా వీడియోల్ని, కొత్తగా ఎవరైనా చూసారని చూస్తున్నారనుకో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేనండి బెండకాయ ఫ్రై ఎంత ఈజీగా చేసుకోవచ్చు. అయిపోయిందండి బెండకాయ ఫ్రై చాలా ఈజీగా. ఇంకా వేరువేరుగా చేసుకోవచ్చు, ఇది ఈ టైపులో ఇలా చేశాను నేను. ఓకే అండి, పప్పు కూడా రెడీ అయిపోతుంది. పప్పు టమాటాలో నంజుకోవడానికి చాలా బాగుంటుంది. ఏదైనా పప్పు చారైనా పప్పు అయినా దోసకాయ అలా పప్పులో నంజుకోవడానికి సూపర్ కాంబినేషన్ అనమాట. ఓకే అండి, స్టవ్ అయితే ఆపేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆసిన ఆపేసినాక మూత పెట్టకూడదు, బెండకాయ ముక్కలు మెత్తగా అయిపోతాయి. మనం వేరే డిష్లోకి తీసేసుకుందాం. ఓకేనండి.
పప్పు టమాటా అన్నాను కదండి, తాలింపులో పప్పు టమాటాలు నేను నాలుగు టమాటాలు తీసుకున్నాను. ఇలా టమాటా ఉడికిన తర్వాత మనం ఇప్పుడు కారం అవన్నీ చెక్ చేసుకొని పప్పు తురుము అయిపోయింది పప్పు. ఈలోపు నేను తాలింపు పెడుతున్నా.
ఇదిగోండి, దీంట్లో ఉప్పు అయితే వేసాను, గళ్ళుప్పు వేసాను నేను. టమాటా మగ్గిన తర్వాత కొద్దిగా కారం అవన్నీ వేసేద్దాం. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి వంట, ప్లాన్గా మనం రిస్క్ లేకోకుండా సింపుల్గా చేసుకోవచ్చు. పోయిందండి. ఇప్పుడు మనం పప్పులో ఏం పెట్టలేదు కదా, కారం కారం వేస్తున్నాను. టమాటా ఉడికిపోయింది, కారం వేస్తున్నాను. పప్పు కూడా చూద్దాము ఉడికిందో లేదో చూద్దాం. పప్పు కూడా ఉడికిపోయిందండి. ఇదిగోండి, టమాటా పప్పులో పెట్టి అది కూడా పప్పు టమాటా చేయొచ్చండి. ఇగో ఇలా కూడా చేసుకోవచ్చు. పప్పు టమాటా రెడీ అయిపోయింది. రెగ్యులర్గా వీడియోలు పెట్టలేదండి, ఎందుకంటే మా పాపకి ఎగ్జామ్స్ అని విజయవాడ వెళ్ళాము. ఒక వారం రోజులు విజయవాడలోనే ఉన్నాం. ఇంకా ఇక ఇప్పటి నుంచి వీడియో పోస్ట్ చేస్తాము, చూడండి. చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియో కనుక నచ్చితే. ఇప్పుడు సాల్ట్ అన్నీ వేసానండి, కారం ఉప్పు అన్నీ వేసాను. గళ్ళుప్పు వాడాను నేను. ఇదిగోండి అన్నీ తిరుమూత దినుసులు అన్నీ వేసి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లి. ఇగోండి ఈ పప్పు టమాటాలు, ఈ బెండకాయ ఫ్రై కూడా ఇలా ట్రై చేయండి. ఓకేనా అండి? ఒక నిమిషం ఆగి స్టవ్ ఆపేద్దాం. ఇగోండి తిరగమూత అంటాం, తాలింపు అంటాం, నాకు కొద్దిగా కన్ఫ్యూజ్గా ఉంటుంది. అయితే తాలింపు పెట్టిన తర్వాత ఇదిగోండి ఇలా బుడగలు వచ్చే వరకు ఒక నిమిషం, అది ఉడికింది, టమాటా ఉడికింది, అయినా సరే ఇలా బుడగలు వచ్చే వరకు ఒక్క నిమిషం ఉంచి ఆపేద్దాం. చూడండి బుడగలు వస్తుంది, బాగుంటుంది. అలా చేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు నేను చింతపండు పెట్టలేదండి, కావాలంటే పులుపు తక్కువ అయితే మీకు కొద్దిగా నిమ్మకాయ పిండుకోవటమే. చింతపండు అస్సలు వాడలేదు. ఆపేస్తున్నాను.